అన్న నమస్తే, ఏం పేరు అన్న?
నమస్తే. నాగేష్.
ఎక్కడ మీది?
సంగారెడ్డి.
సంగారెడ్డి. ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏం బాగాలేదు.
ఎందుకని?
ఏముందన్నా ఏం చెప్పు, ఇక అన్నీ వేస్ట్. ఇప్పుడు అన్నీ హామీలు ఇచ్చిండు, ఏం చెప్పిండు చెప్పు?
ఆరు గ్యారంటీలు ఇచ్చిండు కదా,
ఏం ఇచ్చిండు గ్యారంటీ, ఏం ఇచ్చిండు చెప్పు? బస్సు ఒకటి ఉన్నది, మిగతా ఏమన్నా చెప్పు.
రైతు భరోసా వాళ్ళే, రుణమాఫీ కాలే, ఇందిరమ్మ ఇల్లు రాలే, ఐదు వందల గ్యాస్ బుడ్డి రాలే, రెండు వందల యూనిట్ల కరెంట్ రాలే, ఉచిత బస్సు ఎక్కుతలేరా మీ ఇంట్లో?
రైతు భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు, రాలేదు, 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 రాలేదు.
ఎవరు ఒకటి ఎక్కుతురా?
ఉచిత బస్సు ఒకటి ఎక్కుతున్నాం, ఒకటి ఎక్కుతాం, అదొకటి బెటర్, వేరేది ఏం లేదు.
అదొకటి బెటర్ అంటారు.
ఇక
ఇంకా ఆరు గ్యారంటీలు అని చెప్పేసి మాట్లాడి
ఆరు గ్యారంటీ లేవు, మూడు గ్యారంటీ లేవు, ఏం వస్తలేదు. ఇక మొత్తం ఏం డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. ఇక అంతా మళ్ళా టెన్ ఇయర్స్ బ్యాక్ అయిపోయింది. ఇక సిటీలో కానీ ఎక్కడ కానీ మొత్తం డెవలప్మెంట్ లేదు. భూమిలు అమ్ముకున్నామంటే రేట్ లేవు. అప్పుడేమో కోటి రూపాయలు ఎనభై లక్షలు పోయే భూమి ఇప్పుడు యాభై లక్షలు నలభై లక్షలు ఎవడు కొంటలేడు.
ఏం చేస్తారన్నా మీరు డ్యూటీ?
మేము ఫార్మా కంపెనీ జాబ్ చేస్తాం.
అంటే ఇంత ముందుకున్న కేసీఆర్ బెటర్ అంటారు, ఇప్పుడు
అప్పుడు బెటర్, అప్పుడు బెటర్. అప్పుడు మనం అంటే తెలంగాణ అంటే మనకు ఒక రే తెలంగాణ అంటే మనకు అప్పుడు ఇది ఉండే. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు వీళ్ళు అప్పుడు లేక లేదు. ఇప్పుడు తెలంగాణ అంటే ఇప్పుడు మన రాష్ట్రం మనం అన్నట్టు మన గౌరవం ఉండే.
రోజు రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నా అంటాడు ముఖ్యమంత్రి.
ఇక అది ఆయనకే తెలియాలి, మనకు సంబంధం లేదు అది.
రాజగోపాల్ రెడ్డి ఐడియా ఉందా మునుగోడు ఎమ్మెల్యే?
ఆయన బాగా తెలుసు.
ఇప్పుడు ముఖ్యమంత్రిని బాగా బెదిరిస్తున్నాడు కదా, నాకు మంత్రి పదవి కావాలి, మంత్రి పదవి.
బెదిరిస్తున్నా అంటే ఆయన సీ సీనియర్ లీడర్ కదా ఆయన. ఇప్పుడు ఆయన హోదా ఆయన ఇప్పుడు ఈయన నిన్న మొన్న వచ్చి పార్టీలో జాయిన్ అయ్యి సీఎం అయిండు.
అవును
ఆయన అయితే ఆయన సీనియర్ కదా, అప్పుడు తెలంగాణ కోసం కొట్లాట చేసిండు ఆయన.
అవును అవును. అంటే ఆయనకు మంత్రి పదవి ఇచ్చుడు
ఇవ్వచ్చు, తప్పేం లేదు, ఆయన సీనియర్ ఇవ్వచ్చు, తప్పేం లేదు ఆయన.
అంటే ఇద్దరు అన్నదమ్ములకు అవుతుందని.
వాళ్ళ అట్లా ఉందన్నా, వాళ్ళు సీనియర్ లీడరు అప్పుడు పది సీట్లు గెలిపి వచ్చిర్రు ఆడ, మళ్ళీ ఇస్తే తప్పేముందో చెప్పు.
అవును.